హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం 10 ఎకరాల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం కూడా మంచి ప్లెయిన్గా ఉంటుంది. అలాగే ఈ ల్యాండ్ వచ్చేసి తార్ రోడ్డు ఆనుకొని ఉంటుందండి. తార్ రోడ్డు కొత్తగా వేస్తున్నారు. ఈ రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ 1.5 ఎకరా వచ్చేసి తార్ రోడ్డుకి వస్తుందండి. దీనికి బ్యాక్ సైడు ఒక 8.5 ఎకరా, టోటల్ 10 ఎకరాలండి. బ్యాక్ సైడ్ దాంట్లో జామాయిలు అయితే వేసున్నారు. ఇందులో అయితే మినుము పంట వేసున్నారు. అంతేకాకుండా ఈ ల్యాండ్కి సోమశిల కెనాల్ వాటర్ కూడా అందుబాటులో ఉంది. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే కావలి నుంచి 26 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం ఉంటుందండి. ఇది పండ్ల తోటలకి లేదా ఏ ఇతర పంటలకైనా మంచి సాయిల్. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 9,50,000గా చెబుతున్నారు. ల్యాండ్ చూసినట్లయితే మంచి రెడ్ సాయిల్ అండి. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.